Welcome to Sarkar India. Tiruvuru నియోజకవర్గం తిరువూరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు, తిరువూరు మండల నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు పాల్గొని రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పల్లిపాటి శ్రీనివాసరావు మాట్లాడుతూ, రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ సారథ్యంలో అధికారంలోకి కేంద్రంలో రానున్నదని అన్నారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలతో దేశ ప్రజలు విసుగు చెందారని, కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వేములపల్లి అనురాధ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
Long live, long live, long live, long live. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం. Long live, long live, long live, long live. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం. జై రాహుల్, జై రాహుల్, జై రాహుల్. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం. Long live, long live. మళ్ళా చేస్తారా? అది
అవునురా.
ఉండండి, మీరు ఎట్లా? మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో మన కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు, మాజీ ఏఐసిసి అధ్యక్షులు, ప్రస్తుతం లోక్సభలో ప్రతిపక్ష నాయకుడైనటువంటి యువకుడు, డైనమిక్ లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ గారు ఈ రోజున యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఆరు సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా, ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఈ రాజీవ్ భవన్ లో కేక్ కట్ చేసి ఆయన యొక్క జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొడ్డు ప్రకాశ్రావు గారికి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉపాధ్యక్షులు ఉప్పలపాటి లక్ష్మీదాస్ గారికి, అదేవిధంగా డాక్టర్ కడియాల నాగేశ్వరరావు గారు, తర్వాత చిన్నంశెట్టి నాగేశ్వరరావు గారు, గంధం శ్రీనివాసరావు గారు, అనురాధ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు కూడా వారందరికీ ముందుగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఈ రోజు ఈ భారతదేశాన్ని ఏలుతున్నటువంటి ఎన్డీఏ కూటమి, ఈ అమిత్ షా, మోడీ నేతృత్వంలో పరిపాలిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజు మతోన్మాదంతో, అదేవిధంగా దేశంలో దళితుల మీద, మైనార్టీల మీద, అణగారిన వర్గాల మీద, క్రిస్టియన్స్ మీద అనేక దాడులు జరుగుతున్నప్పటికీ మిగిలినటువంటి పార్టీలు నోరు తెరవడానికి భయపడుతున్నటువంటి ఈ తరుణంలో రాహుల్ గాంధీ గారు మొక్కబోని ధైర్యంతో, తన యొక్క దీక్షతో, దక్షతతో ఈనాడు ఉన్నటువంటి మీరు ఎన్ని కేసులన్నా పెట్టుకోండి, ఏమన్నా చేసుకోండి, మీరు చేస్తున్నటువంటి అరాచకాలని, అకృత్యాలని, చేస్తున్నటువంటి దారుణాలని, దోపిడీలని, దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో, అదేవిధంగా పార్లమెంట్లో, పార్లమెంటు బయట కూడా ఎత్తి చూపుతూ ప్రజల పక్షాన్ని నిలబడి నిరంతరం ఈ దేశంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన, అట్టడుగు వర్గాలకే కాకుండా రైతులు, కార్మికులు, కర్షకులు, అదేవిధంగా శ్రామికులు అందరి తరఫున ఆయన నిలబడి మనందరి గొంతుగా ఈ రోజు పార్లమెంట్లో, పార్లమెంటు బయట కూడా ఆయన తన యొక్క వాణిని మన కోసం వినిపించడం జరుగుతుంది. ఆయన ఇలాంటి పుట్టినరోజు వేడుకలను అనేకం జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆయన ఉండాలని, ఈ కాంగ్రెస్ పార్టీ ఆయన నాయకత్వంలో ముందు ముందుకు వెళ్ళాలని, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ భారతదేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చేసుకోవాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీతో పాటు ఈ రోజు ఎవరైతే ఈ దేశంలో అణగారిన వర్గాలు ఉన్నాయో, అట్టడుగు వర్గాలు ఉన్నారు, రైతులు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, కర్షకులు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, అదే విధంగా రైతులు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఈ రోజున రాహుల్ గాంధీ నాయకత్వం ఎంతో అవసరమైంది. మణిపూర్ మారణ హోమం జరిగినప్పుడు కూడా మిగిలిన ఈ రోజు కూడా ప్రధానమంత్రి అక్కడికి వెళ్ళి పర్యవేక్షించలేని పరిస్థితి. అదే రాహుల్ గాంధీ గారు వెళ్ళి అక్కడికి వాళ్ళని ఓదార్చినటువంటి పరిస్థితి. అదే విధంగా మొన్నటికి మొన్న జరిగినటువంటి పాకిస్తాన్ ఇండియా యుద్ధంలో కూడా కాశ్మీర్ ఇలాంటి ప్రాంతాలకి ఇవాళ అధికారంలో ఉన్నటువంటి నాయకులు వెళ్ళి పర్యవే పరిశీలించి అక్కడ వాళ్ళకి ధైర్యం చెప్పడానికి కూడా ముందుకెళ్ళకపోతే రాహుల్ గాంధీ గారు ఈ రోజున వాళ్ళందరినీ కూడా అక్కడ కలిసి వాళ్ళ కష్ట నష్టాలు, బాధలు తెలుసుకొని వాళ్ళకి మేము ఉన్నాము అని చెప్పేటటువంటి భరోసా ఇచ్చినటువంటి నాయకుడు ఎవరన్నా అన్నారా అంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు మాత్రమేనని తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు అనేకం జరుపుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దా సుబ్బారావు, తొందరగా.